రండి రండి త్వరగా రండి ఎలాగైనా సరే బావ నొప్పించి మ్యారేజ్ ఫిక్స్ చేసుకోవాలి ఫిక్స్ ఫిక్స్ మా మై డియర్ బేబీ పెళ్లి మళ్ళీ ఏమైంది బావా దరిద్రం మా డాడీతో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ మామయ్య రాత్రి అదే రాత్రి మళ్ళీ ప్యాకెట్ ఆడావు జోక రాడికి పడింది మేమంతా పాపల వైపు ఏమైనా ఉంటాం అంతేగా అన్నయ్య గారు ఎన్నిసార్లు సార్లు ఓడినా మీరు అమ్మ మానరా అమ్మ లక్కలాటలు కాదే మూడు ముక్కలాటలు అని చెప్పాలి ఏదో లేడా చెమ్మ చెక్కలాట బావతో నా పెళ్లి ఆ కాదా అదే నీకు అది కావాలి కదా అంతే అంతేరా తీసుకెళ్ళు డోరు పార్టీ పని పెడతాడు తిను బావుగారు మీతో కొంచెం మాట్లాడాలి ఏలెవరు మీ ప్యాకెట్ పాటలరా అది అది కాదురా తమ్ముడు ఆ వీళ్ళ అమ్మాయినే మన కృష్ణకి ఇచ్చి పెళ్లి చేయబోతున్నాం ఏదో మా స్థాయికి తగ్గట్టు ఈయన ఏం చేస్తుంటారు హెడ్ మాస్ట్ మావయ్య హెడ్ ఈయన హెడ్ మాస్టర్లా లేడే హెడ్ తీసేసే వాళ్ళ ఉన్నాడు ఈడు మామూలు ఊరు కాదన్నా పోలీస్ డాగ్ ఉన్నాడు సరే సర్లే ఈ వ్యాపారం అన్న చేసుకొని శుభ్రంగా బతకండి అదవే అడ్వాన్స్ నుండి ప్యాకెట్ వచ్చా కాదు నేర్చుకోవద్దు కూడా లేకపోతే వెళ్ళాక బెల్ట్ తోసుకోవాల్సి వస్తుంది మా అక్క చూడు పిచ్చి ఎండలో ఎండిపోతుంది చిచ్చి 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 ఏంటి ఇంకా ఇక్కడే నిలబడ్డారు మనం ఇంకా ఇక్కడే ఉంటే ప్యాకెట్ క్లబ్ పెట్టుకోవాల్సి వస్తుంది అది పదరే బావకి నాకు మది ఏం లేదా ఉంది ఇద్దరు కలిసి ఆర్తి పెళ్ళ ఆర్తి పెళ్ళ నమ్ముకోండి డాడీ మీకు దండం పెడతాను బావుగారు అన్ని ఆలోచించాం మీ సంబంధం మాకు అన్ని విధాలా నచ్చింది మంచి రోజు చూసుకుని ముహూర్తాలు పెట్టుకుందాం చాలా